అందరికీ నమస్కారం. మాది రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం జనసేన పార్టీ మండల ఇన్ఛార్జ్. నా పేరు మట్టా వెంకటేశ్వరరావు. అలాగే ఈరోజు కందికట్ల అరుణ్ కుమార్ గారికి ఎస్సీ సామాజిక వర్గం నుంచి మన బత్తుల బలరామకృష్ణ గారు సమైక్య అధ్యక్షురాలుగా, జిల్లా అధ్యక్షురాలుగా ఇచ్చారు డ్వాక్రా తరపున. అలాగే మన దేవి గారు, ముక్కా దేవి గారికి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా ముందు సీట్ అనౌన్స్మెంట్ చేసింది బత్తుల బలరామకృష్ణ గారికి. అదేవిధంగా మన 21 సీటు ఎమ్మెల్యేలో కూడా నెంబర్ 1గా రాజానగరం నియోజకవర్గంలో పనిచేసేది కూడా మన బత్తుల బలరామకృష్ణ గారే. నేను సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కూడా చూసినప్పుడు కూడా ప్రతి ఊర్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి అన్యాయం జరుగుతుంది, కొంతమందికి పదవులు వస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేదు అన్నారు. కానీ దమ్మున్న నాయకుడిగా రాజానగరం నియోజకవర్గంలో మన బత్తుల బలరామకృష్ణ గారు చిన్న పెద్దను చూడకుండా కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా ఏదో పదవి అంటూ ఇస్తున్నారు. ఎందుకంటే పార్టీలో డబ్బు ఉన్న వాళ్ళకి ఇదివరకు పదవులు వచ్చి, ఆ డబ్బు ఉన్న కూడా పక్కన పెట్టి ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళకే పదవులు వస్తుంది జరుగుతుంది. ఇది మేము శుభపరిణామంగా తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు కూడా అసంతృప్తితో ఉండొద్దు. ఇంకా మనకు 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలు ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాయకుడు అవుతారు. గ్రామ వార్డు కానించి సచివాలయం ప్రెసిడెంట్ వరకు కూడా ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.